ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు మనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇంట్లో పెంచే మొక్కలను బట్టి కూడా ఇంట్లో పరిస్థితులు ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు. ముఖ్యంగా కలబంద అలోవెరా ప్లాంట్ని కనుక ఇంట్లో పెడితే నెగిటివ్ ఎనర్జీని అది తీసుకుంటుంది అని చెప్పి, దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా మన ఇంటి పైన పడ్డా కూడా అది ఇంట్లో వాళ్ళ వరకు రానివ్వదు అని చెప్పి అంటూ ఉంటారు. దాంట్లో భాగంగా చాలా మంది ఈ మధ్యకాలంలో అలోవెరా ప్లాంట్ని ఇంట్లో పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం.
అవును.
కానీ కొత్తగా నేను ఈ మధ్య విన్న మాట ఏంటి అంటే, ఇది ఎంత పాజిటివిటీ అయితే ఇస్తుందో ఇంట్లో వాళ్ళకి, ఇంటికి, అంతే నెగిటివిటీ కూడా ఇస్తుంది అని చెప్పి. ఇది వాస్తవమా? నిజంగా ఏ రకంగా ఇస్తుంది?
నెగిటివిటీ అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ప్రకృతిలో వచ్చిన ప్రతి విషయం, ప్రతి వస్తువు, అలాగే ప్రతి చెట్టు, ప్రతి మొక్కకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దాన్ని చూడగానే మనలో ఉన్న కొంచెం నెగిటివ్ తగ్గిపోయి పాజిటివ్గా దాన్ని అలా చూస్తూ ఉండిపోతాం. అందుకని పూర్వం మనకి ఇల్లు మధ్యలో ఇల్లు, చుట్టూ చెట్లు పెట్టుకోమని చెప్పేవాళ్ళు. మధ్యలో ఇల్లు, చుట్టూ ఖాళీ ప్లేస్ వదిలేసుకోండి. ఈ ప్లేస్లో ఈ ఈశాన్య భాగంలో కాసేపు కొంత భాగాన్ని ఖాళీగా వదిలిపెట్టి మిగతా భాగాల్లో చెట్లు వేసుకొని అటు దక్షిణం వైపు పెద్ద పెద్ద చెట్లు వేసుకునేవాళ్ళం. ఎందుకంటే దక్షిణం వైపు ఎంత బాగా పెరిగితే అంత ఆక్సిజన్ లెవెల్స్, అంత ఎనర్జీస్ ఆ ఇంటికి వస్తాయి. సో అందుకే దక్షిణం వైపు చెట్లు బాగా పెరగగా అంటే చాలా పొడుగు వచ్చేవాడి. నేరేడు చెట్లు అలాంటివన్నీ చెట్లు పెద్ద పెద్దగా వేసేవాళ్ళు. అవి చాలా పెద్దగా పెరిగేవి అనమాట, విశాలంగా వచ్చేవి.
కానీ అమ్మ, ఇంటికంటే హైట్ లో ఉండే మొక్కలు అసలు ఇంటి ప్రాంగణంలో పెట్టకూడదని కూడా అంటారు కదా, పర్లేదా? అంటే దక్షిణ భాగంలో అలా హైట్ ఉండే మొక్కలు పెడితే?
అదేనన్నా, ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు శాస్త్రం అంటే ఒక పుస్తకాలు చదివి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, దాన్ని ఫాలో అయ్యేవాళ్ళం. ఇవాళ శాస్త్రం అనగానే అందరికీ ఫోన్లోని వాటిల్లోని చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళకంటే ఒక సగం సగం అలా అని కాదు, చెప్పేవాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వినేవాళ్ళు ఉన్నారు.
చెప్పే వాళ్ళు ఎక్కువైండ్రు, వినే వాళ్ళకంటే.
ఒకప్పుడేమో చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు. ఇప్పుడు వినేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎక్కువైపోవడం వల్ల ఏమవుతుందంటే ఎవరు నచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు. అయితే వీళ్ళు తీసుకోవడం ఏంటంటే వీళ్ళకి నచ్చింది తీసుకుంటున్నారు. మొత్తం విషయం సబ్జెక్ట్ మొత్తం పూర్తిగా చెప్పినా దాంట్లో వీళ్ళకి అనుకూలంగా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకొని ఇదే చేస్తే సరిపోతుంది, ఇలా కొంచెం చేయొచ్చు అని చెప్పారని చెప్పి మార్చేస్తున్నారు.
<laughs>
దానివల్ల ఏమైంది, ఈ సగం చెప్పేది మీ వీళ్ళకి సగం చెప్తారు కదా, ఈ సగం మిగతా వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు తీసుకుంటారు. సో అప్పుడు వాళ్ళకునే ఇంకొంచెం సగం దాంట్లోంచి ఇలా కొంచెం కొంచెం పాయింట్ వచ్చేసి మన ఇంట్లో చెట్లు అనేది ఉండాలి.
అవును.
ఇంట్లో ఏ చెట్టు అయినా ఉండాలి. ఏ చెట్టు ఉండాలి అంటే అన్ని చెట్లు ఉండాలి. అయితే అన్నిటికంటే ఎక్కువగా మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చేది ఏదైతే ఉందంటే అది తులసి మొక్క.
ఈ తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే తులసి మొక్కకొక్కటికి ఒక్క చెట్టుకి సూర్యరశ్మి నుంచి తీసుకునే పాజిటివ్ ఎనర్జీని లాక్కోగలుగుతుంది. సూర్యకాంతి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నెగిటివ్ ఉంటాయి అండ్ పాజిటివ్ ఉంటాయి. సో నెగిటివ్ అనేది కాస్తంత ఇబ్బంది పెట్టేది, పాజిటివ్ అనేది కలిసి వచ్చేది. ఈ నెగిటివ్ని ప్లస్ పాజిటివ్ని ఫిల్టర్ చేసేది ఓన్లీ ఒక తులసి మొక్కకే. అందుకని తులసి మొక్క కంపల్సరీగా ఉండాలనేవారు.
ఉండాల్సిందే.
దాని తర్వాత ఇంకా మిగతా చెట్లు కాస్త పూజ చేసుకున్న పూల చెట్లు అండి. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ కలబంద అనే చెట్టు ఎందుకు వచ్చిందంటే, కలబంద ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాములు కానీ పురుగులు కానీ పట్టవు. ఎందుకంటే కలబందలో ఉండే ఏదైతే మనం అలోవెరా జెల్ ఉందో అది మన మొహం రాసుకోవచ్చు, తినచ్చు అని చెప్తా ఉంటున్నాం, ఎందుకంటే ఆరోగ్యం మంచిది.
అవును.
అలాగే దాంట్లో ఉన్న స్మెల్, అక్కడ ఉండే స్మెల్కి పాములు కానీ పురుగులు కానీ ఏవి పాకం అన్నమాట. సో అందుకని కలబంద పెంచండి ఇంట్లో అని చెప్పారు.
ఓకే.
సో దాన్ని ఎందుకు పెంచాలి అనే విషయం మర్చిపోయారు. అది పెట్టడం వల్ల 4-5 మొక్కల తర్వాత ఒక ఖాళీ ప్లేస్లో కలబంద వదిలేస్తే అది అలా అల్లుకుంటూ అల్లుకుంటూ వెళ్ళిపోతుంది.
అవును.
ఈ ప్లేస్లో వాళ్ళు ఏంటంటే పాములు వచ్చేవి కాదు పూర్వం. ఎక్కడైతే కలబందలు వస్తుంటాయి, నైట్ క్వీన్ చెట్లు అని, మొగల రేకుల చెట్లు, మొగల పూల చెట్లు అని ఉండేవి. అవి కొన్ని ఇంట్లో వేయించేవాళ్ళు కాదు. ఎందుకు వేయకూడదు? అవి వేస్తే ఆ స్మెల్కి పాములు వస్తాయి, అందుకని వేయకూడదు అన్నారు. సో ఈ విషయాల్లో మనం ఏం చేస్తామంటే దీన్ని ఫిల్టర్ చేసేసుకొని కలబంద అనేది దీనికోసమే దేనికోసమో అనుకుని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే కలబంద ఎక్కువగా ఇంటి ముందు వేస్తున్నాం కనుక ఏ పాములు రాకుండా వేస్తుంటే వీళ్ళు ఏమనుకున్నారు, దాన్ని దిష్టి తగలకుండా పెట్టారేమో అని చెప్పి దాన్ని దిష్టి కింద చేస్తారు.
అంటే అది వాస్తవం కాదు.
వాస్తవం కాదు అది. కలబంద అనేది ఒక మొక్క, ఆర్గానిక్ మొక్క, దానివల్ల పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి. మనం పూర్వం ఆయుర్వేద మందులు వాడేవాళ్ళం కనుక ఆ అలోవెరా జెల్ ఏదైతే మన కలబందలో వచ్చే గుజ్జు ఏదైతే ఉందో అది తిన్నా స్కిన్కి రాసుకున్నా చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజర్ లెవెల్స్ అనమాట.
తీసుకునేవాళ్ళు.
అంటే స్కిన్ చాలా మృదువుగా మారాలంటే అది రోజు అలా రాసామంటే మృదువు అయిపోతుంది, పొడి చేసిన చర్మానికి.
ఓకే. అవునవును.
దాన్ని వాళ్ళు కాస్త దిష్టి తగలకుండా ఇంటి ముందు పెట్టుకునే వాళ్ళు, ఎందుకంటే జస్ట్ తెంపి వాడుకోవడానికి ఈజీగా ఉంటుందని, అందుబాటులో ఉంటుందని.
అందుబాటులో ఉంటుందని.
దాన్ని కాస్త ఏం చేశారంటే ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలదు, అందుకే ఇంటి ముందు పెట్టారు వాళ్ళు అని చెప్పి.
ఏకంగా ఈ మధ్య ముందేంటి పైన గుమ్మం దగ్గర కూడా తగిలిస్తున్నారు.
ఇది ఎక్కడ వచ్చేస్తుంది అంటే అపార్ట్మెంట్కి వచ్చిన తర్వాత మనకి ఖాళీ ప్లేసులు లేవు కదా, అప్పుడు మొక్క కంపల్సరీ పెట్టుకోవాలి కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది కుండీలు పెడుతున్నారు. కొంతమంది ఇంటికి దిష్టి అని చెప్పి అనుకున్నాం కదా, వాళ్ళేమో ఇంటి గుమ్మానికి తగిలిస్తున్నారు. కొంతమంది బయట బాల్కనీలో పెట్టిస్తుంటే కొంతమంది బయట గుమ్మానికి పెడుతున్నారు.
అవును.
అయితే వాస్తవాలు ఏమిటో తెలుసుకోకుండా మనం ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నాం. అయితే మొక్క అనేది ఎప్పుడైనా సరే ఉండడం అనేది చాలా మంచిది, అది పాజిటివ్ వైబ్రేషన్. ఒక ఇంట్లో ఒక మొక్క ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేది కాస్త ఇంప్రూవ్ అవుతుంటుంది మనుషులకి.
కరెక్ట్.
సో అన్ని ఇప్పుడు ఎలా అయిపోయామంటే ఇంత డస్ట్ కూడా ఇంట్లో రాకూడదని కట్టెలతో సహా వేసేసి మంచి మంచి బండ బండ కట్టెలు వేస్తాం. ఎక్కడ డస్ట్ కొంచెం లైట్ కట్టెన్ వేస్తే అది డస్ట్ మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేసి.
అవును. అవును.
సో ఇంటీరియర్స్ డిజైనింగ్స్ బాగా పెంచుకొని అందంగా ఇల్లు ఉంచుకోవాలనుకుంటూ మనకి కావాల్సిన అందమైన ఏవైతే ఎనర్జీస్ వచ్చాయో అవన్నీ కోల్పోతున్నాం. దానికోసం మొక్కలు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్లో కలబంద కూడా ఇండోర్ ప్లాంట్ కింద వస్తుంది, పెట్టుకోవచ్చు. దానికి ఎండ తగిలితేనే వస్తుందని లేదు, ఇంట్లో పెడితే కూడా పెరుగుతుంది మొక్క, జస్ట్ వాటర్లో పెడితే కూడా పెరుగుతుంది ఆ మొక్క.
హ్మ్. అవును. అవును.
అది ఇండోర్ ప్లాంట్లో వస్తుంది కనుక పెట్టుకుంటున్నారు, మంచిది, అంతవరకు ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ అది దిష్టి కాదు, దానివల్ల పాజిటివ్ అని నెగిటివ్ అని కాదు.
హ్మ్.
ఒకే ఒకటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి అంతే.
ఓకే. కానీ దీనివల్ల నెగెటివ్ వచ్చేది మాత్రం ఏమీ లేదు. అది కూడా ఒక మూఢనమ్మకమే.
మూడు నమ్మకం. అయితే ఏంటంటే ఏ మొక్కైనా సరే ముళ్ళతో, మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ముళ్ళతో ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తూ ఉంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాం మనం కూడా. అవి ఇలా పట్టుకోగానే గుచ్చుకుంటాయి కదా మనకి. సో మన ఆలోచన విధానంలో కూడా కొంచెం అలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి, సో ఈ కలబందని ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టొద్దని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఇంటి ఆవరణలో బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కానీ బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే కాస్త నెగిటివ్ వైబ్రేషన్స్, ఆలోచన మార్పు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓహో!
అందుకని ఇంట్లో పెట్టొద్దని అంది. సో నెగిటివ్ అని అర్థం ఎలా అర్థమైందంటే, ఏదైనా ఆహ్లాదం ఒక ఫ్లవర్ చూసామంటే ఒక ఆటోమేటిక్గా మన కోపం వచ్చినా అలా కాసేపు అలా ఆ చెట్టుని అలా చూస్తూ ఆ పువ్వును అలా చూసాం అనుకోండి, కాస్త నవ్వేస్తాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అదే ఈ కలబంద ఇలా సీరియస్గా స్టిఫ్గా ఉంటే కరెక్టే కదా, మొక్కే మాట వినకుండా సీరియస్గా స్టిఫ్గా ఉంది, మనం ఎందుకు ఉండకూడదు అని చెప్పి మనకు ఇంకా నెగిటివ్ ఆలోచన పెరుగుతుంది.
<chuckles> ఓహ్!
అర్థమవుతుందా?
అవును.
ఇది లాజిక్కే.
అవును. హ్మ్. హ్మ్.
సో మొక్కే స్టిఫ్గా అది జస్ట్ దాన్ని గట్టి పట్టుకుని తెంపితే కానీ తెగదు.
అవును.
గట్టి మనం సాఫ్ట్గా అంటే కోసుకుంటుంది.
కోసుకుంటుంది.
అప్పుడు మనం ఎందుకు ఇంత మెత్తగా ఉండాలి, ఉండకూడదు అని చెప్పి కోపం వస్తుంది, మార్చే అవకాశం, మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే మన స్వభావం మారిపోతుంది తెలియకుండానే దాని ప్రభావం వల్ల. ఓకే.
అదే ఒక చెట్టుని ఒక ఫ్లవర్ను చూస్తే ఆ పుష్పం ఎంత అందంగా ఉంది, ఎంత హాయిగా ఉంది, మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం చక్కగా, అది ఇంత బాధగా పడదు, రేపు మళ్ళీ ఇవాళ మనం పువ్వు కోస్తే మళ్ళీ రేపు ఇంకో పువ్వు ఇస్తుంది అంటే దానికి ఇచ్చే గుణం ఉన్నప్పుడు మనుషులు మనకెంత ఉండాలి అనే ఒక ఆలోచన పెరుగుతుంది మనకి.
హ్మ్. హ్మ్. అవును. పెరుగుతుంది.
సో ఈ ఆలోచన విధానాని కోసమని పూల మొక్కలు ఇంట్లో ఉంచుకోండి, ఇలాంటి పూలు రాని మొక్కలు కానీ ఇలా మూల మొక్కలు కానీ పెట్టద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
So ఇలాగా దీనికి దానికి రెండు ఏంటంటే అర్థాలు, ఒకటి నెగిటివ్ అండ్ పాజిటివ్ తీసుకోవచ్చు మనం.
okay.
అయితే ఇదే ఖచ్చితంగా ఇలా ఉంటే అమ్మో ఇదేదో ప్రమాదం, ఇది ఇంట్లో ఉంది అందువల్ల గొడవలు వస్తాయి అనుకోవడం తప్పు.
హ్మ్.
గొడవ ఎందుకు వస్తుందో చూసుకోవాలి తప్ప ఈ మొక్క వల్లే వస్తుందని కాదు.
హ్మ్.
కాకపోతే కాస్త ఆలోచన మారే ధోరణ మొక్క వల్ల ఉంది అనేది కాస్త ఉంది.
ఉంది.
అది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.